జిల్లా ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సి కన్వెన్షన్ హాల్లో ఒక మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధిపై కీలక చర్చలు జరిగాయి. రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరియు రాష్ట్ర కోఆపరేటివ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Rangareddy, Armoor నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు. భారీ వర్షాల కారణంగా ఈ నెల పదిహేనున కామారెడ్డిలో జరగాల్సిన బీసీ బహిరంగ సభ వాయిదా పడినట్లు ఈ సమావేశంలో ప్రకటించారు. ఇక ఆర్మూర్ నియోజకవర్గం అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు, కార్యక్రమాలపై నేతలు చర్చించారు. భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి వారు వివరించారు.
సభా అధ్యక్షులు, సోదరుడు, మిత్రుడు వినయ్ రెడ్డి గారు, అదే మాదిరిగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, ఈ పదిహేను తారీఖు రోజు జరగబోయే కార్యక్రమం అనుకున్నాం. ఆ కార్యక్రమానికి అది పదహారు జరుగుతుందా పదిహేడు జరుగుతుందా వేరే మాట, కానీ పదహారైనా పదిహేడైనా ఆ కార్యక్రమానికి మళ్ళీ ఈయనే ఇన్ఛార్జ్ ఉంటారు మా మల్రెడ్డి రామన్న గారు, నా సోదరుడు బల్మూరు వెంకటన్న గారు, తయారు అహ్మదాద్ చైర్మన్ గారు, నా సోదరుడు రాజీవ్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, చంద్రమోహన్ గారు ఎక్స్ గ్రంథాలయ చైర్మన్, సాయిబాబా గౌడ్ గారు ఏఎంసీ చైర్మన్, సామిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు ex project chairman, Jeevan block Congress president గారు, Pavan Srinivas ex municipal chairman and వేదిక మీద మండల అధ్యక్షులు, సహకార సంఘ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదే మాదిరిగా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అన్న పేరు.
గెలవగానే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు గాను నలభై రెండు శాతం మన ప్రభుత్వం ద్వారా గవర్నర్ గారికి ఆమోదం తెలిపి పంపించడం జరిగింది. దానికి సంబంధించి కామారెడ్డిలో ఒక సభ పెట్టాలనే ఉద్దేశంతోనే వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఆ సభకు సంబంధించిన కార్యక్రమాల గురించి ఇన్ఛార్జ్ దానికి మంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీహరి గారు ఆర్మూర్కి విచ్చేయడం జరిగింది. ఆ సభ ఏ రకంగా ఉంటుంది, ఆ సభలో డిక్లరేషన్ గురించి వివిధ సమాచారం ఇస్తూ, అదే రకంగా మొట్టమొదటిసారి మంత్రిగా అయినాక ఆర్మూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ వారి శాఖ ద్వారా ఆర్మూర్ నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలని చెప్పి ఆర్మూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. గతంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు పన్నెండు ఎకరాల స్థలం ఉంది. దాంట్లో స్టేడియానికి మూడున్నర కోట్ల నిధుల వరకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా అంతకన్నా ఎక్కువనే ఇచ్చి ఒక మంచి బ్రహ్మాండమైన స్టేడియాన్ని మాకు నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా మీ శాఖ మత్స్యకార శాఖ దాని తరఫున కూడా మా ప్రాంతంలో ఆల్రెడీ సంఘం కోసం కోటి ఇరవై లక్షలు ఆల్రెడీ మంజూరై ఉన్నది. దాన్ని కూడా తొందరలోనే మీ దగ్గరకు వచ్చి మా శాఖ సంబంధితులతోని మీ దగ్గరికి వచ్చి కలిసి దానికి సంబంధించిన నిధులకు కూడా మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదున్నా సరే మా నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలి.